Audio Jungle. Audio Jungle.
Raghuveera Reddy గారి క్యాంప్ ఆఫీస్లో పెద్దలు, రాష్ట్ర మాజీ మంత్రి, సీనియర్ నాయకులు జానారెడ్డి గారి సమక్షంలో గౌరవ శాసనసభ్యులు మిర్యాలగూడ బత్తుల లక్ష్మారెడ్డి గారు మరియు నాగార్జున సాగర్ శాసనసభ్యులు కేవీ రెడ్డి గారు, రఘువీరారెడ్డి గారి సమక్షంలో ఈరోజు మిర్యాలగూడ పట్టణానికి ఏదైతే గత పది రోజుల క్రితం దీప్ దాస్ మున్షి గారి సమక్షంలో చేరి దాన్ని హోల్డ్లో పెట్టింది, ఈరోజు పెద్దలందరి సమక్షంలో దాన్ని తీసేయటం, అందరం కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు అందరం కూడా కలిసి ఈరోజు పార్టీలో జా జానారెడ్డి గారి సమక్షంలో అందరం కలిసి పార్టీలోకి రావడం జరిగింది. అదేవిధంగా గతంలో మేము చేరినప్పుడు కానీ మేము కూడా టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా, అదేవిధంగా మా కౌన్సిలర్లు కానీ ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు, చైర్మన్ గా నేను కూడా దీప్ దాస్ మున్షి గారికి లేఖ ఇవ్వడం జరిగింది. వారు ఏ నిర్ణయం తీసుకుంటే ఎమ్మెల్యే గారి ద్వారా వారికి అందజేయడం జరుగుతుంది. ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటామని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, రఘువీరారెడ్డి గారి గెలుపు కోసం ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ వారికి అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా ఇక్కడ చేస్తాం. రేపు మా పాత్ర ఏంది, ఏ విధంగా ఉపయోగిస్తారనేది పార్టీ అధిష్టానం చెప్పినట్టు తింటామని చెప్పి తెలియజేస్తూ ఈ రేపటి నుంచి అందరం కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటామని సందర్భంగా అందరినీ తెలియజేస్తాం. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మిర్యాలగూడ పట్టణంలో అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి అందరం కలిసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే నిన్న మొన్న కొంచెం ఇబ్బంది పడ్డారో అందరం కలిసిపోవడం, ఎందుకంటే గతంలో కూడా అందరం కలిసి పనిచేసిన వాళ్ళమే, అందరం ఎటువంటి మనస్పర్ధలు లేకుండా అందరం కలిసి పనిచేయాలని లోపల అనుకో పెద్దల సమక్షంలో అనుకోవటం, అందరం కలిసిపోవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు కూడా అందరం కలిసి కలిసికట్టుగా అందరం ఒకటే నడుస్తామని పట్టణంలో పనిచేస్తామని
లేకపోతే.
ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాము.
అంటే మీరు రెండు రాజీనామాలు అందజేసి కానీ వాళ్ళు ఆమోదించిన ప్రకారం ఎట్లా నడవమంటే అట్లా నడుచుకుంటూ పోతారు.
అట్లా అంతే.
ఇప్పుడు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిర్రు అంతే. వాళ్ళు ప- మీరు ఏమైనా నిబంధనలు ఉల్లంఘిస్తే అటు పంపిస్తారు వాళ్ళు.
మా బాధ్యతగా మేము దీప్దాస్ మున్షి గారికి ఎమ్మెల్యే గారి ద్వారా అందజేసినాం.
నైతికంగా అందజేసిండ్రు, నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు.
ఎమ్మెల్యే గారికి అందజేసినాం దీప్దాస్ మున్షి గారికి ఏమని వారు పంపిస్తా అన్నారు. రేపు అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండాలి.
వాళ్ళు కొనసాగమంటే కొనసాగుతారు, వద్దంటే రాజీనామా చేస్తారు. అంతే.
ఎంతమంది?
వాస్తవంగా ఇప్పుడు పదకొండు మంది కౌన్సిలర్లు, చైర్మన్ మాట్లాడుతున్నాం. డీసీసీబీ డైరెక్టర్ బండు శ్రీనివాస్ గారు, ఇంకా అనేక మంది పదిహేను మంది వార్డు ఇన్ఛార్జీలు ఎవరైతే కాంటాక్ట్ చేసినారో, లేకపోతే ఇప్పుడు వార్డు ఇన్ఛార్జీల టీఆర్ఎస్ పార్టీకి రిజైన్ చేసి ఈ రోజు కూడా అందరూ జానారెడ్డి గారి సమక్షంలో, ఎమ్మెల్యే గారి సమక్షంలో, రఘువీరారెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, జయవీరారెడ్డి గారి సమక్షంలో అందరం కూడా కాంగ్రెస్ పార్టీలోకి అది ఎత్తివేయడం జరిగింది.
Audio Jungle. Audio Jungle.